SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. మదర్ తెరిసా డ్రీమ్స్ ట్రస్ట్ వారిచే అంగన్వాడీ విద్యార్థులకు ప్లేట్లు, వాటర్ బాటిల్స్ వితరణ. తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణ పరిధిలోని ఉలవసేను అంగన్వాడీ కేంద్రంలో ఉన్నటువంటి 20 మంది పిల్లలకు మదర్ తెరిసా డ్రీమ్ ట్రస్ట్ వారిచే స్టీల్ ప్లేట్లు, వాటర్ బాటిల్స్, ఫ్యాన్లు, నైలాన్ చాపలను మదర్ తెరిసా డ్రీమ్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు శరవణన్, ప్రెసిడెంట్ రాజా, ట్రెజరర్ కృష్ణవేణి వీరు పిల్లలకు వారి చేతుల మీదుగా అందజేశారు. అంగన్వాడీ టీచర్ సెందమరై మాట్లాడుతూ మదర్ తెరిసా డ్రీమ్ ట్రస్ట్ వారు నిరుపేదలైన పిల్లలకు ఎంతో పెద్ద మనసుతో ప్లేట్లు, వాటర్ బాటిల్స్, సీలింగ్ ఫ్యాన్లు వంటివి బహుమతిగా ఇవ్వడం చాలా సంతోషించదగ్గ విషయమని ఈ సందర్భంగా వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు.
నా పేరు సెందామరై, ఉలవసేన అంగన్వాడి సెంటర్లో అంగన్వాడి టీచర్గా పనిచేస్తున్నాను. మదర్ తెరిసా డ్రీమ్ ట్రస్ట్ వాళ్ళు ఈరోజు సాపలు, ఫ్యాను, 20 తట్లు, వాటర్ can మా స్కూల్కి అందించారు. వాళ్ళకి వందనాలు చెల్లిస్తున్నాను.